Welcome to Arogya T V channel. ప్రతిరోజు మేము అందించే విషయాలు మీరు తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముప్పై ఐదేళ్ల లోపు పెళ్లి జరగకపోతే ఏం జరుగుతుంది? మన జీవితంలో వచ్చే భార్య జీవితాంతం మనకు తోడు నీడగా కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడంలో సహాయపడుతుంది. కానీ ఇటీవల కాలంలో ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం పరిపాటిగా మారిపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు, కానీ దానికి ఒక నిర్ణీత వయసులో చేసుకుంటేనే జీవితం సార్థకం అవుతుంది. చాలా మంది ఏవేవో చిన్న కారణాలతో తమ వైవాహిక జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు. పెళ్లికి ఒక వయసు ఉంటుంది. సరైన సమయంలో పెళ్లి చేసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే అతి చిన్న వయసులో పెళ్లి చేసుకున్న సమస్యలు తప్పవు. పెళ్లి వయసు వచ్చిన తర్వాత పెళ్లి కాకుండా ముప్పై ఐదేళ్ల వరకు అలాగే ఉంటే ఏం జరుగుతుంది, ఏమవుతుంది? age bar అవుతుంది. ముప్పై ఐదేళ్ళు పెళ్లి కను కనుక జరగకపోతే సింగిల్ లైఫ్ని ఎక్కువగా ఇష్టపడతారు. పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఏమాత్రం రాదు. రీసెంట్గా జరిపిన పరిశోధనల ప్రకారం ముప్పై ఐదు నుండి నలభై ఏళ్ళు వయసున్న స్త్రీ పురుషులు అర్బన్ బ్యాక్గ్రౌండ్తో రావడం వల్ల ఈ వయసులో చాలా వరకు పెళ్లి వయసును కోల్పోతున్నారు. సరైన వయసులో పెళ్లి చేసుకోకపోవడం వల్ల వారిలో అనేక విషయాల మార్పులు వస్తున్నాయి. ప్రస్తుత రోజుల్లో మహిళలు కూడా marriage కు సెకండ్ ప్రిపరేషన్స్ ఇస్తున్నారు. మహిళలు మొదట ఎడ్యుకేషన్, కెరీర్ అంటుంటే మరికొందరేమో అసలు పెళ్లి వద్దనే వారు లేకపోలేదు. ఇటువంటి ఆలోచనలు మనుషుల్లో రావడానికి కారణాలు కొన్ని విషయాల్లో పెళ్లి కాకుండా వారు సుఖ సంతోషాలతో ఉన్నట్లు చెబుతున్నారని కొన్ని పరిశోధనల ద్వారా నిపుణులు గ్రహించారు. అయితే ముప్పై ఐదేళ్ల దాటినా ఇప్పటికీ పెళ్లి కాలేదంటే అలాంటి వారిలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఏ సంబంధ బాంధవ్యాల్లో అయినా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ముప్పై ఐదేళ్ళు ఒక వ్యక్తిగత జీవితాన్ని గడిపిన తర్వాత సడన్ గా పెళ్లి చేసుకోవాలంటే మీ వ్యక్తిగత జీవితానికి అడ్డు అడ్డుకులవుతాయేమోనన్న భయం ఉంటుంది. ఇప్పటి వరకు గడిచిన విలాసవంతమైన జీవితంలో కొన్ని హద్దులు పెట్టుకోవాల్సి వస్తుంది. జీవితంలో పెళ్లి అనేది మరో కొత్త లైఫ్ని ఇస్తుంది. పెళ్లితో పాటు stress, burdens, ups and downs కూడా ఉంటాయి. అదే సింగిల్ గా ఉంటే నో స్ట్రెస్ లేదా నో బర్డన్స్. పెళ్లి కోసం కొన్నింటిని త్యాగం చేయక తప్పదు. అది కూడా ముప్పై ఐదేళ్ల పాటు ఒంటరిగా సంతోషంగా జీవించి సడన్ గా పెళ్లి అంటే సింగిల్ గా ఉన్నప్పుడు మన జీవితం మన ఇష్టం అనే దూరంలో కొనసాగుతుంది. మీరు ఎక్కడికైనా ప్రయాణించాలంటే హ్యాపీగా ట్రావెల్ చేయవచ్చు. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం, పార్టీ చేసుకోవడం, అలాగే ఒక ఉద్యోగం మీకు నచ్చలేదంటూ కొన్ని రోజుల పాటు జాబ్ వదిలేసి ఇంట్లో విశ్రాంతి తీసుకోవడం, సేవింగ్స్ ఉన్నప్పుడు మొదలగునవి. ఇలా సింగిల్గా ఉన్నప్పుడు మీరు వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటారు. బ్యాచిలర్ లైఫ్లో ఉన్నప్పుడు ఎక్కువ ఎనర్జీ, కావాల్సినంత సమయం, ఏకాగ్రత, మీకు నచ్చిన వాటి మీద ఫోకస్ పెట్టడం, ఫ్యాషన్ ఫాలో అవడం జరుగుతుంది. అదే ముప్పై ఐదేళ్ళ తర్వాత పెళ్లి చేసుకుంటే అన్నింటినీ త్యాగం చేయాల్సి వస్తుంది. ఎక్కువ రోజుల నుండి సింగిల్గా గడుపుతున్నట్లే సడన్ గా పెళ్లి జరిగితే మీ కాబోయే పార్ట్నర్ కంట్రోల్లో ఉండడం కష్టం అవుతుంది. ముప్పై ఐదేళ్ల వరకు ఒంటరిగా సంతోషంగా జీవించి సడన్ గా మరో పార్ట్నర్ మీతో పాటు లైఫ్ పంచుకోవడానికి వస్తుందంటే ఈ వయసులో ఒక రకంగా ఇష్టం కలగకపోవచ్చు. చాలా ఇష్టం లేకున్నా పెళ్లి చేసుకున్న జీవితాంతం కాంప్రమైజ్ అవుతూ ఒకరినొకరు చీట్ చేసుకుంటూ పోట్లాటలతో కొనసాగించాల్సి వస్తుంది. సింగిల్ గా ఉండడం వల్ల ఎవరితోనైనా డేటింగ్కి వెళ్ళవచ్చు. ఈ కారణం చేతన చాలా మంది urban mens and women single life ని ఇష్టపడుతుంటారు. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవడానికి మా ఆరోగ్య టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.